ఉదయకాలం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఒక వాక్యం రాయబడి ఉంది, చూడుము నిన్ను నా అరచేతులతో చెక్కుకొని ఉన్నాను అని ఇక్కడ వాక్యం మనకి తేట తెల్లగా రాయబడి ఉంది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అరచేతులతో మనల్ని చెక్కుకొని ఉన్నాడంట. అంటే ఆయన చేతిని చెక్కాడు మన కోసం. అంటే దేవుడు తను మన పక్షముగా మనకి కావలసిన ప్రతిదీ ఆయన సమకూర్చగలిగే దేవుడు అని రాయబడి ఉంది. అంటే తను దేవుడు ఆయన కన్నా మనల్ని ఎక్కువగా ఇష్టపడుతున్నాడు. దేవుడు మనల్ని ఎప్పుడూ కాపుదలతో కాపాడుతూనే ఉంటాడు. ఆయన చేతుల్లో నువ్వు చెక్కబడి ఉన్న వ్యక్తివి, ఆయన నిన్ను సంరక్షించగలిగే వ్యక్తిగా ఉన్నాడు. అలాంటి సంరక్షితమైన స్థలములో ఉండి, అలాంటి సంరక్షణమైన కాపుదల్లో ఉండి నువ్వు ఎందుకు భయపడుతున్నావు? దేవుడే నీకు కాపుదలగా ఉన్నాడు కదా, దేవుడే నీ కుటుంబానికి కాపుదలగా ఉన్నాడు కదా. ఎవరు నిన్ను కాపాడుతుందంటే జీవం కలిగిన దేవుడే నిన్ను అరచేతిలో చెక్కుకొని ఉన్నాడు. అందుకని ఒకసారి అంటాడు, ఇదిగో నా చేతి నీడలో నిన్ను దాచుతున్నాను అంటాడు. ఎప్పుడు నీకు కాపుదల, ఎప్పుడు నీకు సంరక్షణ దేవుడిస్తూ ఉన్నాడు. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఒంటరిగా ఉన్నావేమో, ఇబ్బందుల్లో ఉన్నామో, ఇరుకుల్లో ఉన్నావేమో, వాటన్నిటిలో నుంచి దేవుడు నిన్ను తప్పించగలిగేవాడు. ఇప్పుడు నువ్వు ఆయన కాపుదల్లో ఉన్నావు, ఆయన దేవదూతలు నీకు తోడుగా ఉన్నారు. భయపడాల్సిన అవసరం లేదు. నీకు నీ కుటుంబానికి ఆయన కాపుదలగా ఉండి కరుణించి కరుణ కటాక్షాలతో నిన్ను ఆశీర్వదించగలిగే దేవుడు. అటువంటి దేవుడు నీతో ఉన్నాడని నువ్వు నమ్మి విశ్వసించిన యెడల దేవుని అద్భుతమైన కార్యములను చూస్తావు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.